నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే ఖచ్చితంగా ఉగాది నుంచి మళ్ళీ వచ్చే ఉగాది వరకు మన రాశి ఎలా ఉంది, అది ఇచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది ఖచ్చితంగా చూసుకుంటాము. పంచాంగ శ్రవణం ఖచ్చితంగా ఉగాది నాడు చేస్తాము. అయితే ఈ సంవత్సరం కాలం పాటు కూడా ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతోందో మనకు తెలియచేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
Thank you అండి, thank you so much.
<laughs> Right, ఏంటి మీరు డిఫరెంట్ గా వేశారు ఇది చాట్?
ఇది నార్త్ స్టైల్ అండి, కొంచెం మన ప్రేక్షకులు ఈజీగా అర్థం అవడానికి, ఏ కన్ఫ్యూజన్ లేకుండా.
రైట్, నార్త్ లో ఇలా వేస్తారు, మీరు ఈ స్టైల్లోనే చూస్తారా?
అవునండి, ఈ స్టైల్లో చూస్తాను, సౌత్లో చూస్తాను, నాకు అన్ని అర్థమవుతాయండి. ఇది ప్రేక్షకులు కొంచెం ఈజీగా అర్థమవుతుంది. లగ్నం మారదు ఎప్పుడు, లగ్నం ఓన్లీ ఇది ఈ ఇంట్లో పైన ఇల్లు అయితే ఉందో అదే లగ్నం, సో ఈజీగా అర్థమవుతుంది.
రైట్. సో ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది, దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఎవరి చేత పాలింపబడుతున్నాం ఈ సంవత్సరం ఇత్యాది విషయాలు, అలాగే ద్వాదశ రాశి ఫలాలు కూడా మీ ద్వారా.
ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది ముందు అది చెప్తానండి. ఈ సంవత్సరం రాజు అధిపతి కుజుడు, కుజుడు చేత పాలించబడతాడు కాబట్టి కుజుడు చేత రీఫార్మ్స్ ఉంటాయి.
కుజుడు చేత పాలించబడుతుంది.
అది కాకుండా మన భారతదేశానికి ఈసారి ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్న కుజదశ మొదలవుతుంది కాబట్టి కుజదశ ఇంప్లికేషన్స్ ఉంటాయి. కుజదశ ఇంప్లికేషన్స్ ఏంటంటే, ఫస్ట్ రియల్ ఎస్టేట్లో రెగ్యులేషన్ జరుగుతుంది. ఇప్పుడు దాకా మనం చూసాము, అడ్వాన్స్ ఇచ్చా ఇస్తాము, తర్వాత మన చేతికి ఫ్లాట్ రాదు. అవన్నీ ఇప్పటి నుంచి ఉండవు.
ఓ
చాలా జాగ్రత్తగా ప్రతిదీ రెగ్యులేషన్తో జరుగుతుంది.
రెగ్యులేట్ అవుతుంది.
మన మినిమం ఒక గ్యారంటీ ఉంటుంది, మీ ఫ్లాట్ మీ చేతిలోకి వస్తుంది, గవర్నమెంట్ చేతిలోకి రియల్ ఎస్టేట్ని తీసుకోబోతుంది.
ఓ ఓకే,
ఒకటి ల్యాండ్, సెకండ్ అగ్రికల్చర్. అగ్రికల్చర్లో కూడా ఎంఎస్పి ప్రైస్ ఏదైతే ఉందో అది కూడా గవర్నమెంట్ ఫిక్స్ చేసి కంట్రోల్లో పెట్టి రెగ్యులేషన్ చేస్తుంది. సో అగ్రికల్చర్ గవర్నమెంట్ చేతిలోకి వెళ్తుంది, రియల్ ఎస్టేట్ గవర్నమెంట్ చేతిలోకి వెళ్తుంది. ఆర్మీ చాలా స్ట్రాంగ్ అవుతుంది.
వా.
ఆర్మీ అనేది కుజుడితో కంట్రోల్ అవుతుంది కాబట్టి ఆర్మీ కూడా చాలా స్ట్రాంగ్ రూ రూల్ రూలర్షిప్ ఉంటుంది ఈ సంవత్సరం. అది కాకుండా ఈసారి భారతదేశం హిందూ రాష్ట్రం అయి తీరుతుంది. ఇది కంపల్సరీ, దీన్ని ఎవరు ఆపలేరు.
భారతదేశం హిందూ రాష్ట్రం అవ్వటం ఏమిటి?
ఈసారి కుజుడు ఉన్నాడు అధిపతి కాబట్టి సనాతన ధర్మం ఒక విశిష్టత మొత్తం భారతదేశం ఉంటుంది.
అంటే ఆధిపత్యం ఖచ్చితంగా ఎలాగో ఉంది, ఎందుకంటే మనం మెజారిటీ హైందవులే ఉన్నారు కాబట్టి హైందవం చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది అని చెప్తున్నారు.
హైందవం చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది. కొన్ని మత ఘర్షణలు కూడా జరగచ్చు జరగచ్చు జరుగుతాయి.
జరగచ్చు.
ఇంకో పాయింట్ చాలా ఇంపార్టెంట్, ట్రాఫిక్ రూల్స్ మారబోతున్నాయి. చాలా సీరియస్గా ట్రాఫిక్ రూల్స్ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఇప్పుడు లాగా ట్రాఫిక్ రూల్స్ ఉండవు, హైవే మీద యాక్సిడెంట్స్ ఉండవు, చాలా నీట్గా కంట్రోల్ చేస్తారు మొత్తం. రోడ్డు మీద మీరు రాంగ్ రూట్ వెళ్ళినా ఫైన్ భారీగా వేస్తారు, హెల్మెట్ లేకపోయినా రూల్స్ అన్నీ మారబోతున్నాయి. దుబాయ్లో ట్రాఫిక్ కంట్రోల్ ఎంత సీరియస్గా ఉంటుంది, ఇక్కడ ట్రాఫిక్ అంత సీరియస్గా చేయబోతున్నారు.
బ్యూటిఫుల్.
మంచిదే, మంచి పరిణామమే.
ల్యాండ్ రేట్స్ కూడా కొద్దిగా పెరిగే అవకాశం ఉంది, ప్లస్ ల్యాండ్ రెగ్యులేట్ చేస్తారు. అది కాకుండా రివర్స్ మైగ్రేషన్, కెనడా నుంచి ఆస్ట్రేలియా నుంచి చాలా మంది తిరిగి వస్తారు ఇక్కడికి, ఎందుకంటే బిజినెస్ ఆపర్చునిటీస్ బాగా పెరుగుతాయి. మనం వేరే దేశాల్లో చూస్తే ఈ laws, green laws, eco tax అని రకరకాలుగా ఇండస్ట్రీస్ పెట్టడం కష్టమైపోయింది. ఇండియాలో ఇప్పుడు చాలా అవకాశం ఉంది కాబట్టి ఎన్ఆర్ఐస్ అందరూ తిరిగి వస్తారు.
రైట్.
రైట్ అండి.
ఇక గ్రహస్థితి ఒకసారి మీరు చెప్పేసిన తర్వాత ద్వాదశ రాశి ఫలాల్లోకి వెళ్దాం.
గ్రహస్థితి గ్రహస్థితి మా మాట్లాడితే మనం గురువు వృషభంలో ఉన్నాడు అంటే కృతిక, కృతిక తర్వాత రోహిణి, తర్వాత మృగశిర, తర్వాత ఆరద్ర అలా పయనం చేస్తాడు. తర్వాత మనం తీసుకుంటే రాహు, రాహు ఉత్తర భాద్రపదలోనే ఉంటాడు, శని పూర్వ భాద్రపదలో ఉంటాడు, కేతు గ్రహము హస్త నక్షత్రంలో ఉంది.
రైట్
ప్రజెంట్ గురువు అయితే కృతికాలో ఉంది. మీకు ఆర్డర్ చెప్పాను, ఇది ఉత్తర భాద్రపద, ఇది పూర్వ భాద్రపద ఇలా చెప్పాను.
right right
కానీ ప్రజలకు అర్థం అవ్వాలంటే ఫస్ట్ మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను నేను. శాటర్న్, శాటర్న్ అంటే శని పూర్వ భాద్రపదలో ఉంది. పూర్వ భాద్రపద అంటే ఇప్పుడు దాకా ఏం జరిగింది, ముందు ఏమి జరగబోతుంది, అంటే పాస్ట్లో ఏం తప్పులు చేశాము, ఇప్పుడు ఎలా సరిదిద్దుకుంటాము, ఈ తప్పులు సరిదిద్దుకొని మనం ముందుకెళ్ళి ఎలా డబ్బులు సంపాదిస్తాము. అంటే ప్రతి మనిషి ఈ ఈ సంవత్సరం డబ్బులు సంపాదించడం, మనం ఇంకోటి మన పాస్ట్లో ఏం చేసాము, ఫ్యూచర్లో ఏం చేయబోతున్నాము అని ఒక ప్లానింగ్ వేసుకొని మెటీరియల్గా వెళ్తాడు. ఈసారి మనిషి కొంచెం మెటీరియల్గా ఉంటాడు ఈ సంవత్సరం because of Saturn in Purva Bhadrapada.
Because of Saturn.
తర్వాత రాహు, రాహు ఉత్తర భాద్రపద. ఉత్తర భాద్రపద అంటే ఏంటి? మెటీరియల్ నుంచి స్పిరిచువల్లోకి వెళ్ళడం. అరే ఇంత కష్టపడి నేను సంపాదించాను, ఎందుకు సంపాదించాను ఇదంతా, మా ఫ్యామిలీ మా పిల్లలు ఇదంతా ఓకే, ఆ స్పిరిచువల్ లైఫ్ హ్యాపీగా ఉండడము, కూల్గా ఉండడము. సో ఆ మాయలో ఉంటాడు మనిషి, ఏమో కష్టపడుతూ ఉంటాడు, కానీ మాయ ఏమో ఏమంటుంది, కష్టపడితే ఇదంతా అవసరమా నాకు, ఎందుకు కష్టపడుతున్నాను, స్పిరిచువల్గా నేను ఎలా ఇలా అవ్వాలని ఉంది నాకు అంటే ఈ సంవత్సరం అలా ఉంటుంది. అంటే అంత కష్టపడతాడు శని. రాహు ఏమో మాయలో పెడతాడు అనమాట, ఆ స్పిరిచువాలిటీలో కూడా తీసుకెళ్ళిపోతాడు, అంటే Balance చేపిస్తాడు జీవితాన్ని ఈ సంవత్సరం.
Right. కేతు ఎలాగో హస్త నక్షత్రంలోనే ఉన్నారు.
కేతు హస్త నక్షత్రంలో ఉన్నాడంటే blessings.
Okay
So blessings are very important for this year. ఈ సంవత్సరం బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్తే మనం చాలా మంచిది.
రైట్
ఓన్లీ కష్టపడితే కాదు, దాంతోపాటు బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి.
రైట్.
సో గురువు గురువు కృతిక, కృతిక నుంచి రోహిణి, రోహిణి నుంచి మనం మృగశిర, తర్వాత ఆరద్ర. సో అలా ట్రావెల్ ట్రావెల్ అవుతూ వెళ్తాడు. మీకు కృతిక గురించి స్టార్ ఆఫ్ ఫైర్, రోహిణి అంటే హ్యాపీనెస్. సో గురువు అనేది షిఫ్ట్ అవుతూ ఉంటుంది. సో ఒక్కొక్క నక్షత్రం వెళ్తూ కొద్దీ బేసిక్గా ఈ కృతిక, రోహిణి, మృగశిర, ఆరద్ర ఇది ఒక ఆర్డరు. బేసిక్గా రోహిణికి వెళ్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, కొంచెం కంటెంట్గా ఉంటాడు.
రైట్
మిగతా అన్ని మీకు తెలిసిన ఇంకా మనం కష్టపడుతున్నాం కాబట్టి అది సపోర్ట్ చేస్తూ ఉంటుంది మనకు, ఆ కృతిక కానీ మృగశిర కానీ ఆరద్ర కానీ.
రైట్ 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 ఇది గ్రహస్థితి. ఇక ఇప్పుడు ద్వాదశ రాశి ఫలాలు చూద్దామండి.
చూద్దామండి.
అవినాష్ గారు, క్రోధినామ సంవత్సరం సింహరాశి వారికి ఎలా ఉండబోతుందండి?
క్రోధి నామ సంవత్సరం సింహరాశి వాళ్ళు ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుంది.
Right
రెండు రూపాయలు ఖర్చు పెట్టే చోట పద్నాలుగు రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
right
కేతువు రెండో ఇంట్లో ఉన్నాడు, రాహు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు, గురువు గారు పదో ఇంట్లో ఉన్నారు, శని ఏడవ ఇంట్లో ఉన్నారు. సో ఇప్పుడు కేతు రెండో ఇంట్లో ఉండడం వల్ల మాటతో వచ్చిన దోషాలు ఏవైతే ఉన్నాయో మంత్రజపం చేయడం వల్ల తొలగిపోతాయి.
right
వాగ్దేవికి పూజించండి. వాగ్దేవిని పూజించడం వల్ల మాటతో వచ్చిన దోషాలన్నీ తొలగిపోతాయి, చాలా మంచిది.
right
సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అనేది అతని మీద వస్తుంది, అతను తీసుకుంటారు, సక్సెస్ఫుల్గా దాన్ని డీల్ చేస్తారు. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అంతా, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అవన్నీ అతనే చూసుకుంటారు. ఫ్యామిలీని చాలా హార్మోనియస్గా మంచి కండిషన్లో పెడతారు.
right
next ఇప్పుడు మనం మాట్లాడుకుంటే గురువు పదో ఇంట్లో ఉన్నారు. గురువు పదో ఇంట్లో నుంచి నాలుగవ ఇల్లుని చూస్తున్నారు. శని కూడా శనిగారు కూడా అతని దృష్టి నాలుగవ ఇంట్లో వేస్తున్నారు. కాబట్టి నాలుగో ఇల్లు చాలా ఇంపార్టెంట్ ఈసారి ఈ రాశి వాళ్ళకి. నాలుగో ఇల్లు అంటే ఇల్లు, గృహం ప్లస్ వెహికల్. సో ఇల్లు కొనే మంచి అవకాశం ఉంది. వెహికల్స్ వెహికల్స్ కూడా కొనే మంచి అవకాశం ఉంది. Fourth house mother, mother mother కూడా చాలా హార్మోనియస్గా హ్యాపీగా ఉంటారు.
mother yeah
So family matters, family responsibilities తీసుకొని దానివల్ల వాళ్ళ మదర్ చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటారు. వాళ్ళ మదర్కి చాలా మంచి సంవత్సరం. వాళ్ళు మంచి కొత్త ఇల్లు కొనే అవకాశం ఉంది. మంచి ఇల్లు కొంటారు, అది చాలా బాగా కలిసి వస్తుంది వాళ్ళకి. తరతరాలు కలిసి వచ్చే ఇల్లు అది. సో వెహికల్స్ కూడా కొంటారు ఈసారి వాళ్ళు. స ఒక రకంగా చెప్పాలంటే ఈ రాశి వారికి, I mean సింహరాశి వాళ్ళకి చాలా అదృష్ట సంవత్సరం ఇది. ఎందుకంటే ఇల్లు వస్తుంది, వాహనం వస్తుంది. ఇల్లు యోగం, వాహన యోగం ఎవరికి పడితే వాళ్ళకి రాదు. ఈసారి సింహరాశికి వచ్చింది, చాలా మంచి యోగము. అలా కాకుండా వీళ్ళ వాకు కూడా చాలా స్పిరిచువల్గా ఉంటుంది. కేతువు రెండో ఇంట్లో కూర్చోవడం వల్ల వాకు కూడా చాలా పాజిటివ్గా పది మందికి నచ్చుతుంది, పది మంది లైక్ చేస్తారు అతన్ని. ఈసారి సింహరాశి వాళ్ళ మాట వల్ల పది మంది వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి వాళ్ళ ఫాలోవర్స్ అవుతారు. దానివల్ల వాళ్ళకి పేరు వస్తుంది.
వీళ్ళ ప్రవచనాలు కూడా చెప్పొచ్చు. స్పిరిచువల్ ఫీల్డ్లో ఉంటే బాగా కలిసి వస్తుంది.
ప్రీచింగ్స్ కూడా బాగుంటాయి.
ప్రీచింగ్స్ కూడా బాగుంటాయి. వీళ్ళు ప్రీచింగ్స్, వీళ్ళ మాటలే ప్రీచింగ్స్ లాగా ఉంటాయి ఈ సంవత్సరం. ఎందుకంటే నాలిక మీద కేతువు వచ్చాడు కాబట్టి చాలా పాజిటివ్గా, చాలా స్పిరిచువల్గా ఉంటారు.
రైట్.
సో శని భగవానుడు ఏడవ ఇంట్లో ఉండడం వల్ల బిజినెస్ అనేది ఆర్గనైజ్ అవుతుంది. శని అనేది డిసిప్లిన్, ఆర్డర్, బౌండరీ కాబట్టి వీళ్ళ బిజినెస్ అనేది ఒక ఆర్డర్ వస్తుంది. కొన్ని బిజినెస్ చూస్తూ ఉంటాం మనము, ఏ ఆర్డర్ ఫ్రీక్వెన్సీ లేకుండా ఇన్పుట్ వస్తూ ఉంటుంది, అవుట్పుట్ వెళ్తూ ఉంటుంది, ఇన్ఫ్లో వేరు, క్యాష్ ఫ్లో కింద మీద అవుట్ ఉంటుంది, ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, Savings account, business current account చాలా గజిబిజిగా ఉంటుంది.
Right.
అలా కాకుండా చాలా ప్రాపర్గా ఆర్డర్గా బిజినెస్ అనేది ఫామ్ అవుతుంది.
Right.
హయ్యర్కి ఏదైతే ఉందో వీళ్ళ బిజినెస్లో అంతా లోవర్ స్టేజ్ నుంచి అప్పర్ స్టేజ్ దాకా మొత్తం వీళ్ళు ఎంప్లాయీస్ హైర్ చేసుకొని ఎంప్లాయీస్కి వాళ్ళ డ్యూటీ ఇచ్చి బిజినెస్ని ఆర్డర్లో పెట్టి వీళ్ళు లేకపోయినా కూడా వీళ్ళ బిజినెస్ నడిచేటట్టు నడుస్తూ వీళ్ళకి మంచి వర్కర్స్ దొరుకుతారు ఈ సంవత్సరం. బ్యూటిఫుల్ వర్కర్స్, చాలా మంచి వాళ్ళు, హానెస్టీతో పనిచేసే వాళ్ళు. మనం చాలామంది చూస్తూ ఉంటాం బయట ఇప్పుడు సొసైటీలో చాలామంది వర్కర్స్ షాప్స్లో పనిచేసే వాళ్ళకి హానెస్టీ ఉండదు, చాలా కరప్షన్ చేస్తారు, మొత్తం ప్రాఫిట్ చూపించరు, బ్యాలెన్స్ షీట్ తేడా వస్తుంది.
ఇట్లాంటి ఇబ్బంది ఉండదు.
అలా కాకుండా మంచి వర్కర్స్ దొరుకుతారు, బిజినెస్ బాగా నడుస్తుంది, చాలా హానెస్టీగా మంచి ప్రాఫిట్స్ వస్తాయి వీళ్ళకి ఈ సంవత్సరం.
అష్టమ రాహు ఎట్లాంటి ఇంపాక్ట్ చూపిస్తుంది?
అష్టమ రాహు ఇంపాక్ట్ చెప్తే hidden secrets plus life force. So Rahu ఎనిమిదో ఇంట్లో ఉండడం వల్ల వీళ్ళు అకల్ట్ నాలెడ్జ్ నేర్చుకోవచ్చు, అకల్ట్ నాలెడ్జ్ వైపు నేర్చుకోవచ్చు.
ఓ
భూమి కింద ఉండేవి ఆర్కియాలజీ, జెమ్ స్టోన్స్ గురించి, లేకపోతే ఆస్ట్రాలజీ కావచ్చు, వాస్తు కావచ్చు, స్పిరిచువాలిటీ కావచ్చు,
యా అకల్ట్ సైన్సెస్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుందని అనుకోవచ్చా?
ఈ అకల్ట్ సైన్సెస్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇంకా రాహు ఎనిమిదో ఇంట్లో ఉండడం వల్ల unexpected wealth, most important, unexpected wealth రావడం జరుగుతుంది.
No.
ఎయిట్ థౌసండ్ అనేది unexpected wealth, ancestral property. So marriage చేయడం వల్ల కూడా కొంతమందికి లాభాలు పొందుతారు. సో అన్ఎక్స్పెక్టెడ్ వెల్త్, అన్ఎక్స్పెక్టెడ్గా మనకు వెల్త్ రావడం జరుగుతుంది. మన మనది ఏదైతే కాదో, అంటే మన యాన్సిస్టర్స్ నుంచి వచ్చేదే, కానీ మనం సంపాదించలేదు కదా, తరతరాలుగా వచ్చే యాన్సిస్ట్రల్ హెరిటేజ్ కాబట్టి వీళ్ళందరికీ యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ సంవత్సరం చాలా సంవత్సరాల నుంచి కోర్టు కేసులు అలా డ్రాగ్ అవుతూ ఉంటాయి.
Right right
వాళ్ళందరికీ ఈ కేసులన్నీ సాల్వ్ అయ్యి చేతిలో అన్ఎక్స్పెక్టెడ్ వెల్త్ రావడం జరుగుతుంది.
బ్యూటిఫుల్. అయినప్పటికీ ఈ సంవత్సరం మొత్తం కూడా వీళ్ళు చేసుకోవాల్సినటువంటి దైవారాధన ఏంటి?
రాధమ్మ రాధమ్మ ఆరాధన చేసుకుంటే మంచిది. ఇంకా చెప్పాలంటే మన హైదరాబాద్లోని ఇస్కాన్ టెంపుల్స్ ఉన్నాయి, హరే కృష్ణ హరే రామ టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్కి వెళ్ళి రాధమ్మ ఆరాధన చేసుకుంటే బాగా ఉంటుంది. సింహరాశి వాళ్ళు దూసుకుంటూ ముందుకు పోయి పోతారు, బాగా కలిసి వస్తుంది దేవుడి దయ వల్ల, రాధమ్మ వల్ల.
రైట్. అయితే ఎంత పర్సంటేజ్ బాగుంది అని అంటే ఏం చెప్తారు?
నేను వీళ్ళకి చెప్పాలంటే నైంటీ పర్సెంట్ బాగుందని చెప్తానండి.
రైట్, బ్యూటిఫుల్ అండి. చాలా చక్కటి ప్రిడిక్షన్స్ ని తెలియజేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so very much. నమస్తే.
Thank you అండి, నమస్తే.